హాయ్ అండి, welcome to మన garden మన వంటలు. ఆఫ్టర్ 11 days garden updates అనమాట. ఇంతకుముందు garden tour చూపించా కదా, అప్పుడు కొన్ని సీడ్స్ వేసాను, అలానే కొన్ని ప్లాంట్స్ కూడా పెట్టాను. నెక్స్ట్ అవన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి మీకు అందరికీ షేర్ చేస్తాను. అలానే ఎర్లీ మార్నింగ్ వర్షం పడింది కదా, ఫ్రెష్గా ఉన్నాయి మొక్కలన్నీ. ఇప్పుడు ఆల్మోస్ట్ టైము 10:30 అవుతుంది కానీ అంత ఎక్కువ ఎండ ఏం లేదు, అందుకని వీడియో చేస్తాను. ఈ చెరకు మొన్న ఆల్రెడీ మీకు చూపించా కదా, ఇంకా కొంచెం పెరిగింది. టమాటాలు కూడా మొత్తం అన్నీ పూత వచ్చి కాయలు కూడా రెడీ అవుతున్నాయి. ఇంకా జామ కూడా మీకు చూపించా కదా, ఇప్పుడే పూలు వచ్చినాయి అన్నమాట. ఇంకా చూద్దాం. ఇంకా నెక్స్ట్ బంతి, ఇవన్నీ లాస్ట్ టైం మీరు చూసారు కదా. ఈ వర్షం పడడంతో భలే ఫ్రెష్గా అనిపిస్తున్నాయి మొక్కలు. ఇంకా లాస్ట్ టైం మీకు చిక్కుడు చూపించా, అప్పుడే పెట్టాను జస్ట్ ఒక 3-4 డేస్. ఇప్పుడైతే బాగా సైజ్ బాగా పెరిగింది, తీగలు బాగా పాకినాయి అన్నమాట. ఇంకొక సర్ప్రైజ్ చూడండి, గుమ్మడికాయ భలే ఉంది, ముద్దుగా ఉంది చూడడానికి, ఇంకా హ్యాపీగా ఉంది నాకు. ఇదైతే చుక్కకూర మళ్ళీ రెడీ అయింది. పెన్నాడ వంకాయలు కూడా మొత్తం చెట్టు నిండా వచ్చినాయి. మీకు ఇవి కూడా చూపించా లాస్ట్ టైం, వెంకటదుర్గ నర్సరీ నుంచి తెచ్చాను. ఇవి కూడా తీగలు స్టార్ట్ అయ్యాయి. అలానే తోటకూర కూడా నేను అప్పుడు మీకు చూపించినప్పుడు జస్ట్ అప్పుడే వేసా, ఒక 2 డేస్ క్రితం. ఇప్పుడు బాగా హెల్తీగా వచ్చాయి అన్నమాట. మొత్తం నేనైతే ఈ రెయిన్స్ వల్ల కొంచెం హ్యాపీ అని చెప్పుకోవాలి. ప్లాంట్స్ అన్నీ చాలా గ్రీన్గా హెల్తీగా ఉన్నాయి. పసుపు కూడా చూడండి, మీకు చూపించి 10 డేస్ అవుతుంది కదా, ఇంకా బాగా వచ్చింది. నెక్స్ట్ బీరకాయలు మళ్ళీ రెడీ అవుతున్నాయి. ఇంకొక సర్ప్రైజ్ ఉంది మీకు. లాస్ట్ టైం చెప్పా కదా కాయలు ఉంటాయో లేదా అని, ఇదిగోండి పెరుగుతుంది. ఫుల్ హ్యాపీ నేను. రౌండ్ గుమ్మడికాయ ఎప్పుడు నేను హార్వెస్ట్ చేసింది తినలేదు, ఎందుకంటే ఎప్పుడు ఈ మన ఫ్రూట్ ఫ్లై అటాక్ వల్ల పోతున్నాయి. ఇది లాంగ్ బీర, ఈసారి బాగానే వచ్చాయి మళ్ళాని కాయలు. అలానే టమాటో కూడా హార్వెస్ట్కి రెడీ అవుతున్నాయి. దాదాపు ఒక 10-15 ప్లాంట్స్ అన్నీ సెట్ అయినాయి. మొత్తం పెట్టినవన్నీ వర్షాలకి మంచిగా నిలబడ్డాయి. చూడండి మీరే, కరెక్ట్గా 10 డేస్లో ఎంత ఫాస్ట్గా పెరిగాయి.
ఇవి కూడా పూత వచ్చేసింది ఆల్రెడీ. ఇంకా వీటిని ఇక్కడ నుంచి జాగ్రత్తగా కేరింగ్ తీసుకోవాలి. రెగ్యులర్గా ఒక 10 డేస్కి ఒకసారి అట్లా ఏదైనా ఆవు ఎరువు కానీ వర్మి కంపోస్ట్ కానీ ఇస్తుంటే సరిపోతుంది. ఈ మునగ చెట్టుని అయితే నేను ఇంకా కంప్లీట్గా దీని మీద ఆశలు వదిలేసుకున్నా, ఎందుకంటే 6 నెలలకు ఒక కాయ కాస్తుంది. టవర్ garden చూడండి, ఫుల్ కలర్ఫుల్గా తయారైంది, గ్రీన్ రెడ్ ఇట్లా. ఇంకా బెండకాయ అయితే అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి వస్తున్నాయి. నెక్స్ట్ దొండకాయలు కూడా మంచిగానే హార్వెస్ట్ అయితే బాగానే తీసుకుంటున్నాను అప్పుడప్పుడు. ఇది పింక్ తోటకూర అనుకుంటా, సీడ్స్ సేవ్ చేయాలి. అలానే ఇంతకుముందు 10 డేస్ వీడియోలోనే చూపించా మీకు, అప్పుడే ఫస్ట్ టైం వస్తున్నాయని. ఈరోజు ఒకటి హార్వెస్ట్ చేశాను, ఇంకా 4-5 ఉన్నాయన్నమాట. ఇవి ఎయిర్ పొటాటోనే కానీ దీని పేరేంటో నాకు అంత ఐడియా లేదు. ఇది పొటాటో కాదు, కంద జాతికి సంబంధించింది అనమాట. టమాటో ప్లాంట్స్ అయితే మంచి హెల్దీగానే ఉన్నాయి. ఈ మిర్చి ప్లాంట్ నుంచి మొత్తం విత్తనాలు పడి ఈ మొత్తం లేసిపోతున్నాయి అన్నమాట పక్కన. టమాటో నారు బాగా వచ్చింది. సొర విత్తనాలు పెట్టాను కూలర్ టబ్లో. నెక్స్ట్ ఇవి డార్క్ గ్రీన్ మిర్చి కూడా స్టార్ట్ అయినాయి. బచ్చల కూర హెల్దీగానే ఉంది. ఇంకా మన మిర్చి ప్లాంట్స్ అన్నీ మొన్న ప్రూనింగ్ చేశాను, చూసారు కదా మీరందరూ. ఇంకా మళ్ళీ వెయిట్ చేయాలి పూత కోసం. పొన్నగంటి కూర చూడండి ఎంత బాగా వచ్చిందో. టమాటాలు చూడండి మంచి సైజు వచ్చినాయి. వీటిని కోతులు పట్టుకెళ్ళకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. పపాయ ఇప్పుడే ఫ్లవరింగ్ వస్తుంది, ఇప్పుడే మరి నిలబడుతుందో లేదో చూడాలి. మీకు కనిపిస్తుంది అనుకుంటున్నా నేను. పత్తి ఫ్లవర్ ఇది. చిక్కుళ్ళు ఇప్పుడే స్టార్ట్ అయినాయి. కోతులు వస్తాయేమో అని ఇట్లా క్లాత్ కప్పాను. ఇవి 365 డేస్ చిక్కుడు మంచిగానే వస్తుంది, హెల్దీగానే ఉంది ప్లాంట్. ఇక్కడ కూడా పూత వస్తుంది. పపాయ 3 ప్లాంట్స్ ఉన్నాయి మా దగ్గర. ఇవన్నీ మొన్న నర్సరీలో తెచ్చి పెట్టానని చెప్పా కదా, మంచి హెల్దీగానే పెరుగుతున్నాయి. గోంగూర సీడ్స్ వేసాను, బాగానే పెరుగుతున్నాయి ఇవి కూడా. ఇంకా వంగ మొక్కలు అయితే నిన్నే హార్వెస్ట్ చేసాం మొత్తం, అందుకే ఏం లేవు. చూడండి, ఇది కాస్మోస్. ఇంకొక కలర్ ఉండేది కానీ సీడ్స్ ఎట్లా పోయాయి మరి పోయాయి. నీలగోరింటి చూడండి కలర్ ఎంత బాగుందో.
ఇది నేతిబీర ఇంకొక తీగలు ఎక్కుతున్నాయి అన్నమాట, మంచిగానే వస్తుంది. దొండకాయలు కూడా ఇప్పుడు వీటికి సెట్ అయినట్టుంది చూడండి, మంచి హెల్దీగా వస్తున్నాయి చూడండి. టమాటాస్ ఇక్కడ కూడా మంచిగా వస్తుంది. దీన్ని సరిగా కట్టాలి, కర్ర వేసి పైకి. చాలా మంచి. దీంట్లో అయితే నేను ఎన్ని 5 ప్లాంట్స్ పెట్టాను. ఒకటైతే చాలా హెల్దీగా వస్తుంది, చూడాలి ఇవన్నీ. ఇది ముసుగు వంకాయ. ఈ చిట్టి గులాబీలు చూడండి, ఇది కూడా ఇక్కడే నర్సరీలో తీసుకున్నాను నేను. పత్తి మందారం అయితే మళ్ళా దాదాపు 5 మంత్స్ ఏమో అవుతుంది, తర్వాత ఇప్పుడే ఫస్ట్ మళ్ళీ మొగ్గలేసింది. గులాబీ చూడండి, ఇది కూడా నాకు భలే ఇష్టం. ఇదేమో 3 మంత్స్కి ఒకసారి ఫ్లవరింగ్ వస్తుంది, రెగ్యులర్గా రావట్లేదు. ఈ రెడ్ కలర్ మందారాలు అయితే భలే అందంగా ఉంటున్నాయి. ఇంకా ఇంకేమున్నాయి garden updates. తోటకూర కూడా ఓకే, మంచిగా పెరిగింది. అసలు కొత్తిమీర అయితే చాలా బాగా వచ్చింది. ఇందులో పాలకూర సీడ్స్ వేశాను. నీలగోరింట నా కొత్త హ్యాంగింగ్ ప్లాంట్స్ అనమాట, భలే ఉన్నాయి కదా చూడ్డానికి. ఇది ముళ్ళ వంకాయ, ఇందులో మార్నింగ్ గ్లోరీ ఇంకా నీలగోరింట రెండు ఉన్నాయి. దీంట్లో కూడా నేను చిక్కుడు పెట్టాను. తర్వాత గోంగూర ఇంకా మెంతికూర కూడా సీడ్స్ వేసాను అనమాట.
ఇదండి ఆఫ్టర్ 10 days నా garden updates. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ మంచి మంచి వీడియోస్తో కలుద్దాం. Thank you, bye.